మనుషులు దురద చెవి గలవారై తమకు అనుకూలమైన బోధకులు వాళ్ళే ఏర్పాటు చేసుకుంటున్నారు. వాళ్ళకి ఫేవర్గా ఉన్న సేవకుల్ని, వాళ్ళకి అనుకూలంగా ఉన్న సేవకుల్ని వాళ్ళే ఎంపిక చేసుకుంటున్నారు. గద్దించి బుద్ధి చెప్పే వాళ్ళ మీద మనుషులు పగబడుతున్నారు. సరి చేసుకోమని హెచ్చరిస్తే వాళ్ళకి కోపం వస్తుంది. మీరేమన్నా చేసుకోండి, ఆదివారం ఆరాధనకు వస్తే చాలు అనుకునే బోధ వాళ్ళకి నచ్చుతుంది. ఇలా ఉండండి, ఇలా ఉండకూడదు, ఇది దేవుని వాక్యం, వాక్యం ఇలా చెప్తుంది అని బోధిస్తుంటే ఈ బోధ నచ్చదు. ఓ గొప్ప ఉపదేశం, గొప్ప సేవకులు, దైవజనులు గొప్పవాళ్ళు, అసలు దైవజనులు యేసన్న గారి యొక్క ఉపదేశం అయ్యో ఎంతో అమోఘం, ఎంతో గొప్ప అని సంతోషించడం కాదు, తలుపు తీయాలి ఆ బోధకి. ఇది అపోస్తుల బోధ, ఇది అపోస్తుల ఉపదేశం, శ్రేష్టమైన ఉపదేశం, ఇది ఆరోగ్యకరమైన ఉపదేశం, స్వార్థం లేని ఉపదేశం, సమర్పణ కలిగిన ఉపదేశం, ధనాపేక్ష లేని సేవ. ఓకే, అంతా తెలుసు, కానీ అపోస్తుల్లాగా మేము కూడా బ్రతకాలి, సమర్పణ కలిగి బ్రతకాలి, ప్రతిష్ఠింపబడిన వాళ్ళగా మేము బ్రతకాలి. ఈ బోధకు నీ హృదయంలో నీవు చోటిస్తున్నావా? తలుపు తీస్తున్నావా? ఈ బోధన హృదయంలో చేర్చుకుంటున్నావా?